Praise the lord. దైవ మర్మములు, జనవరి ముప్పై ఒకటో తారీఖు. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. కీర్తనలు పదహారో అధ్యాయము పదకొండో వచనం. ప్రభువు నిత్యత్వము నుండి మన యొద్ద నుండి ఏమి పొందాలని వేచి ఉన్నాడో అది ఆయన పొందు వరకు ఊరుకొండడు. శక్తి కలిగిన ప్రభు అయిన దేవుడు నిర్మలమైన స్వచ్ఛమైన తన సొంత నీతిని నీకు ఇవ్వగోరుచున్నాడు. పరలోకపు దేవదూతల ఎదుట మనలను నిష్కలంకులుగా నిలవబెట్టగోరుచున్నాడు. నీకు ఆయన దయచేయు నీతి అంతయు నిష్కలంకమైనది. దేవదూతలు సైతం తమ వేలి నెత్తి నీలో ఏదైనాను చూపించలేరు, తీర్పు తీర్చలేరు. అటువంటి నీతిని నువ్వు పొంది ఉన్నావా? లేక మరి దేని అందైనను నీవు నమ్మిక ఉంచుచున్నావా? మెట్టుకు ప్రభైన యేసుక్రీస్తును ధరించుకుని వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకునుటకు శరీరం విషయమై ఆలోచన చేసుకొనకుడి. రోమా పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనం. జనములు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. యెహోవా నియమింపబోవు కొత్త పేరు నీకు పెట్టబడును. యెషయా అరవై రెండు రెండు. దేవుడు ఒక నివాస స్థలము కొరకై వెతుకుచున్నాడు. మనం లేకుండా పరలోకం కూడా ఆయనకు ఎట్టి విశ్రాంతిని ఇవ్వలేదు. ఈ భూమి మీద నుండి ఆయన ఒక సంఘమును, ఏర్పరచబడిన ప్రజల గుంపును ఆయనకు తృప్తిని, ఆనందమును, విశ్రాంతిని ఇచ్చుటకు గాను సమకూర్చుచున్నాడు. ఈ ఆనందమే నీకు బలమగును. యేసుక్రీస్తునందు గల ఇట్టి ఆనందమును, గొప్ప ప్రేమను మేము మీకు అందించుచున్నాము. Praise the lord. ప్రభునామంలో మీ అందరికీ శుభములు.